ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు శంకుస్థాపన చేసుకున్నాం. ఇప్పుడే కొండపోచమ్మ సాగర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు తునికి బొల్లారంలో కొబ్బరికాయ కొట్టినాం. ఇవాళ మల్లన్న సాగర్ రిజర్వాయర్లో ముంపు గ్రామ ప్రజలకు ఇవాళ గజ్వేల్ పక్కన ఈ రోడ్డు పక్కన మనం ఇప్పుడే కొబ్బరికాయ కొట్టుకున్నాం. ఇది ఎంత మంచి స్థలం ఈ ముట్రాజ్పల్లిలో అంటే, అటు చూస్తే విద్యాలయం ఎడ్యుకేషన్ హబ్ కనబడుతుంది, ఇటుదిక్కు చూస్తే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, ఈ పక్కనే ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు, ఈ పక్కనే గోడౌను, ఇటు హైదరాబాద్ కు దారి. అంటే ఇది చూస్తా ఉంటే నాకు ఎట్లుందంటే హైదరాబాద్ లో హ్యాబిట్స్ ఎట్లా ఉందో, బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఎట్లా ఉందో, అది పాత గజ్వేలు, ఇది కాబోయే కొత్త గజ్వేల్. కొత్త గజ్వేల్లో రాబోయే బంజారాహిల్స్ జూబ్లీ హిల్స్ లాంటి కొత్త గజ్వేల్లో మీ అందరికీ కూడా ఇల్లు కట్టిస్తున్నాం. మా ఆలోచనల్లా మా తపనల్లా కూడా ఎక్కడ కూడా ఇట్లా ఉండదు. Are and are colony అంటే ఆన్నే మునిగిపోయిన గ్రామం మీద గుట్ట మీదకో ఆ పక్క పొంట కట్టిస్తారు జనరల్ గా, ఆ మీదికి గడ్డ పొంట కట్టిస్తారు. కానీ మేమేం ఆలోచించినామంటే మీరందరూ పెద్ద మనసుతోని ఎంతో మంచి మనసుతోని ఇవాళ ప్రభుత్వానికి భూములు ఇచ్చి సహకరించింది కనుక రేపు కూడా మీరు సంతోషంగా ఉండాలి. జర విలువగల్ల భూమి కాడ విలువగల్ల చోట మీకు ఇల్లు కట్టిస్తే రేపు మీ పిల్లలు కూడా యాద్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ స్థలాన్ని మేము తీసుకున్నాం. బహుశా మీకు తెలుసు, ఈడ ఈడ ప్లాట్ విలువనే గజాలను చూస్తే వేల రూపాయలలో ఉంటది. మీ ప్లాట్ విలువనే చాలా విలువగల భూమి ఉంటది. అందుకే ఇలా ఆలోచన చేసి మీరు అడగలే వాస్తవానికి ఇక్కడ కావాలని. మీరు అడిగిందల్లా నన్ను ఏమన్నారంటే మా ఊరు పేరు ఉండాలి, సింగారంకు సింగారం ఉండాలి, ఎర్రవెల్లికి ఎర్రవెల్లి ఉండాలి, పల్లెపాడుకు పల్లెపాడు ఉండాలి, వేములఘాట్కు వేములఘాట్ ఉండాలని మీరు అడిగింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.